ఎస్సీ వర్గీకరణ చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడాన్ని హర్షిస్తూ ఆదివారం గోదావరిఖనిలో మాదిగ మిత్ర మండలి సభ్యులు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ మేరకు గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని మాదిగ మిత్రమండలి కార్యాలయంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మాదిగ మిత్రమండలి సభ్యులు ముఖ్యమంత్రి నిర్ణయం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కోటగిరి పాపయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో బలంగా ఉన్న మాలలు ఎస్సీ వర్గీకరణ కాకుండా చూస్తున్నారని అన్నారు. మాదిగలకు న్యాయం జరిగేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేయడానికి నిర్ణయం తీసుకోవడాన్ని హర్షిస్తున్నానని తెలిపారు.
రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న మీటింగ్ లోపల నేను తెలంగాణ మొట్టమొదటిగా వర్గీకరణ కోసము మాట ఇచ్చిన వ్యక్తిగా నేను మాట తప్పను అని చెప్పాని, వర్గీకరణ చేసి తప్పకుండా చేస్తానని చెప్పి అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు నిండు సభలో మాట్లాడిన దాన్ని కొన్ని న్యాయపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి దానికి ప్రత్యేకంగా కమిటీ వేసిన 60 రోజుల్లో ఆ కమిటీ తప్పకుండా వస్తుంది. మళ్ళీ కూడా న్యాయపరమైనటువంటి సమస్యలు రాకుండా ఉండాలనే దానికోసమే నేను ఇన్ని రోజులు వాగినా. తప్పకుండా ఎంతటి వారైనా ఈ వర్గీకరణకు అడ్డొచ్చినా నేను ఊకుండేది లేదు, నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాను అని చెప్పని నిన్న తన మాట్లాడడం జరిగింది. వారికి ఈ యొక్క మా జాతి తరఫున తెలంగాణలో ఉన్నటువంటి 70 లక్షల మాదిగలం కూడా మేము వారికి ప్రత్యేకంగా మేము జైభీములు తెలియజేసుకుంటున్నాము. రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాలు కూడా వెనుకబడి ఉన్నారు. వారికి నేను పెద్దపీట వేస్తా. ఈ రోజు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టుబడి ఉన్నది అని చెప్పని వారు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారము తన ఉండి మా వర్గీకరణ 59 కులాలకు న్యాయం చేస్తాడు అని చెప్పని అపారమైనటువంటి నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మీకు మాదిగలకు న్యాయం చేస్తానన్నాడు కాబట్టి మేమందరం కలిసి కూడా రేవంత్ రెడ్డికి వెనువెంబడి ఉండి వారికి తప్పకుండా 5 సంవత్సరాల వరకు కూడా బ్రహ్మరథం బట్టి మాదిగలంతా కలిసి కూడా మా కష్టాన్ని మా ఒక వర్గీకరణ కోసం తప్పకుండా కట్టుబడి ఉంటున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో మాదిగ మిత్రమండలి బూసిపాక సంతోష్, ఇరుగురల్ల సంతోష్, ఉప్పులేటి పర్వతాలు, కల్వల రాజమల్లు, వడ్లూరి శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.